ఇప్పుడు ప్రజాపాలన అయితే ఏమైంది, ఏదైనా సరే వచ్చిన తర్వాత ఒక మాస్ నాయకుడైనా మంచి నాయకుడే వచ్చిందని మేమైతే అభిప్రాయపడుతున్నాము. రెండేళ్లలో ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. నిజానికి మేము అంటే ఇక్కడ మనకి విద్యకు సంబంధించింది కాదు, ఒక చోట వ్యవసాయ భూమిని మెల్లిమెల్లిగా ఆక్రమించుకుంటుంటే చిన్న అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అది చెప్పేస్తున్నా ఇప్పుడు.
ఓకే.
కవాడిపల్లి మెట్టు దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు అట్లీస్ట్ వన్ రూపీ కూడా ఆశించకుండా కింది స్థాయిలో కూడా ఎవరన్నా ఆశిస్తే మాకు చెప్పండి అమ్మా అన్నారు. ఈ రోజు ఎటువంటి హార్ట్ అటాక్ తో చనిపోయిండు అబ్బాయి. వాళ్ళ మదర్ వెళ్ళి ఇట్లా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన చూసి ఈ రోజు ఆమెకు అయ్యేటట్టు చేసిందంటే ఇదంతా ఈ రేవంత్ అన్న చలువని మేము అనుకుంటున్నాం. అవే కాదు, ఇప్పుడు అక్రమంగా కట్టుకున్న కట్టడాలను చూసి బెంబేలు ఎత్తిపోయినాం కానీ వాళ్ళని ఏం ప్రశ్నించలేకపోయినాం. మేము వెళ్ళేసరికి అది కూల్చబడింది. అసలు ఏంటిది ఇది, ఎవరు చేశారు, ఇంత బాగా పని అని అనుకున్నాము. తర్వాత చూస్తే అక్కడ మీరు మాకు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాము. అంత మంచి పనులు మాకు జరుగుతుంటే ఒక దేవుడు వచ్చినట్టు అనిపించింది మాకు.
అంటే రేవంత్ రెడ్డి గారి దేవుడు లాగా.
బాహుబలి ఆ షూర్ అనుకుంటున్నాం. ప్రతి మనిషిలో తొంభై తొమ్మిది శాతం మంచి ఉన్నా ఒక శాతం చెడు ఉంటుంది. ఎవరు అంటే కావాలని చేసో పొరపాటున జరుగుతుంది. కానీ మాకైతే ఇప్పుడు ఒక మాట అన్నారు రేవంత్ రెడ్డి సార్ గారు, సీఎం గారు ఏమన్నారంటే లాంగ్వేజ్ గొప్పదనేది కాదు, అక్కడ ఉన్నది మీరు గమనించారో లేదో, సామాన్యమైనటువంటి ప్రజల్లో గుండెల్లో బాధ ఏదైతే ఉందో ఆ బాధను తీసుకోవాలి. అది పేదరికం అవ్వచ్చు, మానసికమైనటువంటిది అవ్వచ్చు, ఆ ఆర్థికమైనటువంటి వనరులు లేక కుమిలిపోయే పరిస్థితులు అవ్వచ్చు. వాటి అన్నిటికీ కూడా నేనున్నాను అని చెప్పే ధైర్యాన్ని ఇస్తుంటే సంతోషం వేస్తుంది. అయితే ఇంకా కొన్ని ఉన్నాయి.
చెప్పండి.
నేను ఒకవేళ అన్నను కలిస్తే చెప్పాలనుకున్నాను. ఇప్పుడు సరే ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఉచితాలు అలవాటు చేసేసిండ్రు ప్రజల్లో. ఏమైపోయిందంటే బిలో పావర్టీ ఉన్న వాళ్ళు ఏమైపోయారంటే మంత్రి కొంచెం వస్తుందని వాళ్ళు పనులు చేయట్లేదు. ఇదివరకు చెరగడమో ఏరడమో ఏదో చేసేవాళ్ళు, వాళ్ళు పని చేయట్లేదు. మూడు వేలు వస్తున్నాయి కదా అని ఉండిపోతున్నారు. అంటే కొద్దిగా సోమరితనాన్ని మనం ప్రోత్సహించినామేమో. సరే, వాళ్ళకు నిజాయితీగా వాళ్ళకు ఆరోగ్య పరిస్థితి సహకరించకపోతే వాళ్ళకి ఆ పెన్షన్ అనేది ఇవ్వడం సహజమైంది. సింగిల్ పేరెంట్ ఉంటే పెన్షన్ ఇవ్వడం సహజమైంది. ఎందుకంటే కుటుంబాన్ని పోషించాలి, పెంచాలి కనుక.
మహిళలకి రెండు వేల ఐదు వందలు కావాలని చెప్పేసి అడుగుతున్నారు కదా మేడం, అంటే మంచిగా అందరికి ఇవ్వాలి అని అడుగుతున్నారు.
ఏ విధంగా నేనైతే ఒప్పుకుంటలేను ఈ విషయానికి. ఎందుకంటే కూలి చేసుకోవచ్చు, నాలి చేసుకోవచ్చు, ఎక్కడైనా కూరగాయలు అమ్ముకోవచ్చు. ఎందుకు ఈ మానవ శరీరం భగవంతుడు ఇచ్చిన తర్వాత మనం కర్మ అంటే పని చేయాలి. పని చేయకుండానే అన్ని కావాలని కూర్చుంటా అంటే ఏ విధంగా అవుతది? ఒక చిన్న మాట ఉంది, ఒక చిన్న మాట ఉంది, సింహానికి కూడా తినాలని ఉంటే అది వేటాడాలి.
సో రెండు వేల ఐదు వందలు
అంటే అడవికి రాజైనా దాని కోరిక ఉంటే చేసుకోవాలని ఉంటే పని చేయాలి. పని లేకుండా పనిని కల్పించండి అని నేను అంటున్నా. అది ఏ స్థాయి పని అయినా సరే, అది ఏది లేబర్ పని కావచ్చు, ఇంకో పని అవ్వచ్చు, ఇంకో పని అవ్వచ్చు. పనిని కల్పించి డబ్బును తీసుకోవడం అనేది అది సరి అయింది. ఉచితాలు ఇచ్చేసరికి ఏ స్థాయిలో ఉండే వాళ్ళు ఏమైపోతుందంటే వాళ్ళు ఒక సోమరి అవుతున్నారు. పై స్థాయిలో ఇప్పుడు రాముల వారు అంతటి వారు వారు పని చేయాలంటే హనుమంతుని యొక్క సహాయం తీసుకోవాల్సి వచ్చింది. అట్లా ప్రతి చోట ఆయా స్థాయిలో ఉద్యోగులు ఉండాలి, పని వాళ్ళు ఉండాలి, తప్పని పరిస్థితి ఇది. ఇది ఒక్కటి ఉచితాలు అనేవి అందరూ తగ్గించుకుంటే సరే. బస్సు ప్రయాణం అంటారా, అది సరే ఓకే, అది పర్వాలేదు, ఎందుకంటే సమన్యాయంలో ఉంది అది.
కానీ చాలా మంది మహిళలు అడుగుతారు అమ్మ ఏమైంది రెండు వేల ఐదు వందలు ఇయ్యలేడు, ఏడిస్తాడు ఏడిస్తున్నా అడుగుతారు.
నేను దాన్ని ఒప్పుకోవట్లేదు. నేను రెండు వేల ఐదు వందలు అనే మాట ఎవరికి కావాలి? వాళ్ళు వికలాంగుల, లేకపోతే శక్తి లేని వాళ్ళ, మానసికంగా రిటైర్డా, ఇలాంటివి చూడాలి. లేదంటే చిన్న వాళ్ళ, ఒక తల్లిదండ్రులు లేరు, ఏ మాత్రం చెయ్యలేరు, ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళకి ఏదో కల్పించండి, పని కల్పించండి. ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించి ఆ ఎంఎస్ఎంఈ వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని అవి అని ఇవన్నీ పెడుతున్నారు కదా, అవి ఇవ్వండి, తప్పులేదు కదా. అందులో ఇచ్చి ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇచ్చినా చిన్నది ఏదైనా చేసుకుంటారు. అది ఇచ్చిన తర్వాత దాన్ని రిటర్న్ ఏ విధంగా చేస్తున్నారు వాళ్ళు అంటే ఆ విధంగా ఇచ్చేసి వదిలేయడం కాకుండా వాళ్ళు పని చేసేటట్టు చూడాలి. ఇల్లున్న వాళ్ళకే ఇండ్లు పోవడం జరుగుతుంది. ఇవన్నీ ప్రక్షాళన జరుగుతుంది, చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు, జరుగుతుందని నమ్ముతున్నా. ఇంకా మూడేళ్ళ
అంటే డిఫరెన్స్ కనిపించింది అమ్మ గత పదేళ్ల పాలనలా ఇప్పుడు రెండేళ్ల పాలన.
హండ్రెడ్ పర్సెంటేజ్ కల్పించింది. మేము ఎందుకంటే ఏ రోజు పొలం దగ్గరికి వెళ్ళలే, మేము లేడీస్ వెళ్ళొద్దు అనేది మేము అట్లనే ఇంట్లో ఉండిపోయినాం. తర్వాత మా ఫాదర్ చనిపోయారు, మా బ్రదర్ వెళ్తూ ఉన్నాడు, అక్కడ మెల్లమెల్లగా ఆక్రమించుకుంటున్నారు. తర్వాత మేము వెళ్ళిన తర్వాత గమనించాక దేవుడా ఎవరు చేస్తారు ఇది అంటే మనం జుట్టు జుట్టు పట్టుకొని కొట్లాడలేము, వాడు ప్రాణహాని చేస్తే ఎట్లా అని ఇవన్నీ భయాలు. ఈ భయాల నుంచి బయటపడ్డాం.
సో రేవంత్ రెడ్డి సర్కార్ వాళ్ళ
ఎంపీ ఎంపీగా గెలవగానే మేము సత్కారానికి చేయడానికి వెళ్తే ఈ ప్రాబ్లం చెప్తే అమ్మ నువ్వు ఒక అది పెట్టొచ్చు కదా అని అన్నారు. కానీ ఆ ఇన్స్పిరేషన్ తో అంటే నేను చేయగలరు అనే ఉద్దేశంతోనే ఫుల్ క్యాంపెయినింగ్ చేసాం. ఆ మా కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, ఏమన్నా కానీ చేసి సపోర్ట్ చేసినాం, ఇంకా కూడా చేస్తాం.
సపోర్ట్ చేసింది కాంగ్రెస్.
ఎందుకంటే ఆయన లోపల ఒక సోదర స్వభావం ఉంది. ఆయన లోపల చిన్న పేదరికంలో ఉండేవాడి మనసు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కష్టపడుతుందని నాకు తెలిసింది. కాకపోతే ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నది, వాళ్ళకి ఆరు నెలల జీతం. పొద్దున్న లేచి డిగ్రీ చేస్తాడు అంటే ఏ విధంగా రెగ్యులర్ ఫ్యాకల్టీ ఎంత కష్టపడుతుందో అంతే కష్టం గెస్ట్ ఫ్యాకల్టీ చేస్తుంది. మరి వాళ్ళకి శాలరీస్ ఏంది, సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వస్తుంది అంటే ఈ ప్రభుత్వం ఏమో కాదు, గత ప్రభుత్వం కూడా చేసింది. దాని శాలరీని పెంచండి. ఈ ఉచితాలు వెనకాల ఎందుకు పడుతున్నారు? ఎవరైనా రేవంత్ అన్న మేము చాలా గౌరవిస్తాం, మాకు చాలా రెస్పెక్ట్, ఒక దేవుడనే అనుకుంటున్నాం కదా. ఇది ఘోష వినాలి, ఎందుకంటే ప్రతి సామాన్యుడు చదువుకొని ఏదో గెస్ట్ ఫ్యాకల్టీగా జాయిన్ అయితే ఇరవై ఎనిమిది వేలు లేబరు ఒక రోజు పని పోతే పన్నెండు వందలు వెయ్యి రూపాయలు. వీళ్ళు ఏం చేసుకోవాలా ఇరవై ఎనిమిది వేలు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా కనీసం టెన్ మంత్స్ శాలరీ. ఇంకొకటి వాళ్ళకి రెస్పెక్ట్. ఇది రెగ్యులర్ ఫ్యాకల్టీ అని వాళ్ళను గెస్ట్ జస్ట్ అనడానికి వీల్లేదు, జస్ట్ గెస్ట్ అనడానికి వీల్లేదు. వాళ్ళు కూడా ఎంతో ఫ్యాకల్టీ ఎవరైతే రెగ్యులర్ ఉన్నారో వాళ్ళకంటే ఎక్కువ కూడా చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం కొంచెం ఆలోచన చేయండి. అంటే అది కూడా మేధాశక్తే, వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే. కాకపోతే ఆటుపోట్ల మధ్య వాళ్ళు వెనకబడి ఉండొచ్చు, కానీ ఉపయోగించుకుంటున్నారు కదా, వాళ్ళ శక్తిని ఉపయోగించుకుంటున్నాం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళ శాలరీస్ ఎందుకు ఆలోచించదు? అట్లీస్ట్ ఫార్టీ థౌసండ్ లేదు థర్టీ ఫైవ్ థౌసండ్. ఆ థర్టీ ఫైవ్ థౌసండ్ తో పాటు టెన్ మంత్స్ వాళ్ళకు జాబ్ ఉండేటట్టు చూడాలి. ఏదో ఆరు నెలలు వచ్చిన తుమ్మితే ఊడిపోయే మొక్కులు ఇప్పుడు వాళ్ళు కుటుంబాన్ని ఎలా నడపాలి? కాంట్రాక్ట్ ఉన్నారు, గెస్ట్ ఉన్నారు, వీళ్ళని చూడాలి కదా. అది అంతే రిక్వెస్ట్. ఇది ఆలోచన చేస్తానని నేను నమ్ముతున్నా. ఈ ఉచితాలను పక్కన పెట్టండి, కాసేపు ఆలోచన చేయనియండి. బస్సు ప్రయాణం అంటే సమంగా ఉంది. అంటే చిన్న వాళ్ళ ఒక తల్లిదండ్రులు లేరు, ఏ మాత్రం చెయ్యలేరు, ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళకి ఏదో కల్పించండి, పని కల్పించండి. ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించి ఎంఎస్ఎంఈ వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని అవి అని ఇవని పెడుతున్నారు కదా, అవి ఇవ్వండి, తప్పులేదు కదా. అందులో ఇచ్చి ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇచ్చినా చిన్నది ఏదైనా చేసుకుంటారు. అది ఇచ్చిన తర్వాత దాన్ని రిటర్న్ ఏ విధంగా చేస్తున్నారు వాళ్ళు అంటే ఆ విధంగా ఇచ్చేసి వదిలేయడం కాకుండా వాళ్ళు పని చేసేటట్టు చూడాలి. ఇల్లున్న వాళ్ళకే ఇండ్లు పోవడం జరుగుతుంది. ఇవన్నీ ప్రక్షాళన జరుగుతుంది, చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు, జరుగుతుందని నమ్ముతున్నా. ఇంకా మూడేళ్ళు షూర్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ కల్పించింది.
అంటే డిఫరెన్స్ కనిపించింది అమ్మ గత పదేళ్ల పాలనలా ఇప్పుడు రెండేళ్ల పాలన.
మేము ఎందుకంటే ఏ రోజు పొలం దగ్గరికి వెళ్ళలే, మేము లేడీస్ వెళ్ళొద్దు అనేది మేము అట్లనే ఇంట్లో ఉండిపోయినాం.
ఇప్పుడు బాగుందా?
తర్వాత మా ఫాదర్ చనిపోయారు, మా బ్రదర్ వెళ్తూ ఉన్నాడు, అక్కడ మెల్లమెల్లగా ఆక్రమించుకుంటున్నారు. తర్వాత మేము వెళ్ళిన తర్వాత గమనించాక దేవుడా ఎవరు చేస్తారు ఇది అంటే మనం జుట్టు జుట్టు పట్టుకొని కొట్లాడలేము, వాడు ప్రాణహాని చేస్తే ఎట్లా అని ఇవన్నీ భయాలు. ఈ భయాల నుంచి బయటపడ్డాం.